రాయదుర్గం పట్టణంలోని AVR పాఠశాల బస్సు గోనబావి వద్ద పల్టీ కొట్టిన ఘటనలో ఆరుగురు విద్యార్థులు గాయపడగా వారికి రాయదుర్గం ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. ఆదివారం ఉదయం ఈ ఘటన జరిగిన విషయం తెలిసిందే. గాయపడిన గుమ్మగట్ట గ్రామానికి చెందిన రిషిక, నిచిత, మంజుల, గగన్దీప్, అలాగే గోనబావి గ్రామానికి చెందిన భీమేష్, ప్రభుదేవులను ఆసుపత్రికి తరలించి అక్కడ చికిత్స అందిస్తున్నారు. అయితే మంజుల అనే చిన్నారికి చేయి ఫ్రాక్చర్ అయింది. మిగతా వారికి కాళ్ళు, చేతులు, శరీర భాగాలు స్వల్పంగా గాయాలైనట్లు వైద్యులు తెలిపారు. విద్యార్థి యువజన సంఘాలు, సిపిఐ, సిపిఎం, తెలుగుదేశం పార్టీ నాయకులు గాయపడిన విద్యార్థులను పరామర్శించారు. ఘటనపై విద్యార్థి సంఘాలు ఆందోళన చేపట్టాయి. ఫిట్నెస్ లేని బస్సులను నడుపుతున్న AVR పాఠశాలను సీజ్ చేయాలని డిమాండ్ చేశారు. ఘటనపై ఆర్టీఓ, విద్యాశాఖ అధికారులు ఎందుకు స్పందించడం లేదని ఏఐఎస్ఎఫ్, ఎస్ఎఫ్ఐ, ఎన్ఎస్యుఐ, ఏఐవైఎఫ్ నాయకులు ప్రశ్నించారు.
చేయాలి AVR స్కూల్ వెంటనే, చేయాలి AVR స్కూల్ వెంటనే, విద్యార్థుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించిన AVR స్కూల్ పై వెంటనే, విద్యార్థుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించిన AVR స్కూల్ పై వెంటనే నిర్లక్ష్యంగా
సిగ్గో సిగ్గో ఇంత జరిగిన విద్యాశాఖ అధికారులు పట్టించుకోకపోవడం, సిగ్గో సిగ్గో ఇంత జరిగిన విద్యాశాఖ అధికారులు పట్టించుకోకపోవడం.
ఏం జరిగింది చెప్పు.
ఎట్లా?
రిషిక.
పేరు రిషిక.
ఎట్లా పడింది అది బస్సు
పల్టీ కొట్టింది.
ఒకే పల్టా, రెండు పల్టీలు?
చెప్పు.
పల్టీ కొట్టింది.
మీకేం కాలేదా మరి?
చేయి నొప్పి, టైర్ పడింది.
చేయలేదు. టైర్ నీ మీద పడిందా? ఎంతమంది ఉన్నారు బస్సులో అప్పుడు?
ఆరు మంది.
ఆరు మంది. అందరూ ఏ ఊరు వాళ్ళు?
గుమ్మగట్ట, గోనబావి.
గుమ్మగట్ట, గోనబాయి వాళ్ళు. ఎందుకు జరిగింది అట్లా తెలుసా నీకు? తెలీదా? ఎక్కడెక్కడ తెలియదు చూపి.
ఇక్కడ ఒకటి.
AVR విద్యా సంస్థల బస్సు ఈరోజు బోల్తా పడడం జరిగింది. ఈరోజు AVR విద్యా సంస్థల నిర్లక్ష్యం వల్లనే ఈరోజు ఆ బస్సు బోల్తా పడిందని చెప్పేసి ఈరోజు సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఫిట్నెస్ లేని బస్సులు ఈరోజు రంగు రంగులేసి ఈరోజు టైర్లు వేసి కొత్త టైర్లు వేసి ఈరోజు నడుస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు మన రాయదుర్గం నియోజకవర్గంలో జరిగింది. పలుసార్లు విద్యార్థి సంఘ ఏఐఎస్ఎఫ్, ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘాలుగా కూడా మేము ఎన్నిసార్లు విన్నవించినా కూడా ఈరోజు ఆర్టీఓ కావచ్చు కావచ్చు విద్యాశాఖ అధికారులు కావచ్చు, ఎవరు కూడా పట్టించుకోవాలనేటువంటి పరిస్థితి ఈరోజు రాయదుర్గం నియోజకవర్గంలో నెలకొంది. పలుమార్లు కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థలపైన ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా కూడా పట్టించుకోవడం లేదు. ఉన్నటువంటి కలెక్టర్ గారు స్పందించాలా, ఉన్నటువంటి విద్యాశాఖ అధికారులు స్పందించి వెంటనే స్విచ్ చేయాలని చెప్పేసి కూడా తెలియజేస్తా.
ఉన్నటువంటి ఏదైతే విద్యాశాఖ అధికారుల నిర్లక్ష్యం వల్లే ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. ఆర్టీఓ గారు నిమ్మకు నీరెత్తున్నటువంటి వ్యవహారం జరుగుతూ ఉంది. ఆర్టీఓ గారు ఇప్పటిదాకా ఆ బస్సులకు సంబంధించినటువంటి ఏ రోజు కూడా ఏ మాత్రం నామ నామకావాసక మాత్రంగానే పరిశీలన చేస్తూ ఉన్నారు. ఈరోజు తక్షణమే ఏదైతే AVR స్కూల్ని సీజ్ చేయాలి, అదేవిధంగా బస్సుల కండిషన్ లేనటువంటి బస్సుల పైన తక్షణమే ఆర్టీఓ గారు సమాధానం చెప్పాలి.
ఇదే విధంగా గతంలో కూడా అదే AVR స్కూల్ బస్సు అనేక సార్లు నిలిచిపోయినా కూడా అనేక సార్లు మనం ఫిర్యాదు చేసినా కూడా ఇప్పటిదాకా పట్టించుకునేటువంటి దాఖలా లేదు. తక్షణమే ప్రభుత్వం కూడా స్పందించి ఆ విద్యార్థులకు మెరుగైనటువంటి వైద్యం అందించాలని చెప్పి భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్, అదేవిధంగా ఎన్ఎస్యుఐగా తెలియజేస్తా ఉన్నాం.
ఏ ప్రైవేట్ పాఠశాలలో ఉన్నటువంటి ఏ బస్సుకు చూసినా గ్రిల్ లేవు. పిల్లలు గ్రిల్ లేకుండా అసలు ఎట్లా పర్మిషన్స్ ఇస్తారు ఇవాళ ఆర్టీఓ గారు మేము అడుగుతున్నాం. ఇవాళ బస్సు కండిషన్స్ సరిగ్గా లేవు, సేఫ్టీస్ లేవు. పాత బస్సులు తీసుకొచ్చి వాళ్ళ రంగులు వేసుకుని నడుపుకుంటున్న పరిస్థితులు ఉన్నాయి. కర్ణాటక బస్సులు తెచ్చుకొని వాళ్ళ ఏపీలో నడుపుకుంటున్నారు. ఇట్లా ఇట్లాంటి వాటికని ఇవాళ ఆర్టీఓ గారు ఎట్లా పర్మిషన్ ఇస్తారు సార్ మీరు? ఇతర ఇవాళ సిపిఎం పార్టీ కావచ్చు, ఏఐఎస్ఎఫ్ కావచ్చు, ఎస్ఎఫ్ఐ కావచ్చు, ఇతర విద్యార్థి ఏమైతే ప్రతి ఒక్కటి కూడా ప్రతి చోట నడి బస్ స్టాండ్లో యాభై అరవై మంది విద్యార్థులు ఒక్కొక్క బస్సులో కుక్కి మరి పిల్లలు తీసుకోబడిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఇవాళ ఇంత జరుగుతున్న ఇన్ని పరిస్థితులు ఉన్నా కూడా ఇవాళ విద్యాశాఖ అధికారులు కన్నెత్తి చూడ్డంలే. ఏదో అడుగుతున్నారు, వస్తున్నారు, చేస్తున్నారు. అటు పోయిన తర్వాతే ఇవాళ స్థానిక నాయకులు ఎవరెవరు ఫోన్ చేసి ఎందుకు పోతావయ్యా నువ్వు పలానా స్కూల్లో చెక్ చేయడానికి, సీజ్ చేయడానికి, వెంటనే అక్కడ నుంచి తిరిగి ఇవాళ విద్యాశాఖ అధికారులు ఎన్ని తిరిగే పరిస్థితి. ఇవాళ.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.